అందరికీ నమస్కారం. నా పేరు రమ. అగ్రిమెంట్ వైఫ్ 17వ భాగం. రచయిత నీలిమ గారు. సెక్యూరిటీ వచ్చి డోర్ ఓపెన్ చేయగానే హుందాగా కోట్ని సరి చేసుకుంటూ దిగుతాడు మన విశాల్ బాబు. కార్ పార్క్ చేయమని కీస్ సెక్యూరిటీకి ఇచ్చి అతను ఫుల్ యాటిట్యూడ్తో లిఫ్ట్ లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ లిఫ్ట్లో దివాకర్ ఉంటాడు. దివాకర్ని చూసి ఒక సెకండ్ అడుగు ఆగిపోయినా నెక్స్ట్ సెకండ్ ఇంకా యాటిట్యూడ్గా నడుచుకుంటూ విశాల్ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళేసరికి ఆల్రెడీ లిఫ్ట్లో ఉంటాడు దివాకర్. అతన్ని చూసి ఒక సెకండ్ అడుగు ఆగిపోయినా నెక్స్ట్ సెకండ్ నేనెందుకు వీడిని చూసి ఆగాలన్నట్లుగా ఇంకా ఫుల్ యాటిట్యూడ్తో లోపలికి వెళ్ళి ఒక చెయ్యిని ప్యాంట్ జోబులో పెట్టుకొని లిఫ్ట్ క్లోజ్ చేసి ఇంకో చేతిలో ఫోన్ పట్టుకొని తిప్పుతూ ఉంటాడు స్టైల్గా. ఏంటి చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని అడుగుతాడు దివాకర్. నేనెప్పుడూ సంతోషంగానే ఉంటాను, ఎందుకంటే పక్కవారి నాశనాన్ని కోరుకోను కాబట్టి. అలా కోరుకున్నవాడే జీవితంలో సంతోషం అనేది లేకుండా అవతల వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏడుస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అన్నీ పక్కన పెట్టి వాళ్ళ కోసం ఆలోచించలేరని అతని ఆలోచనల్ని అతనికి చెప్తాడు విశాల్. అతని మాటలు నేరుగా గుచ్చుకున్నట్లుగా వస్తుంటే వస్తున్న కోపాన్ని బలవంతంగా అతను పెట్టి, అంతేలే ఏమీ చేయలేని వాడు ఇలాంటి మాటలే చెప్తాడు. సర్లే సంతోషంగా ఉన్నానంటున్నావు కదా, అది ఎంతసేపు ఉంటావో నేను చూస్తాను. ఈ మీటింగ్ అయ్యేలోపు నీ సంతోషం ఆవిరైపోతుంది అని నా సిక్స్త్ సెన్స్ బలంగా చెప్తుంది. మరి ఎవరు గెలుస్తామో చూద్దాం అని వెటకారంగా నవ్వుతూ అంటాడు దివాకర్. ఎక్కువగా కలలు కనకు, అవన్నీ కలలుగానే మిగిలిపోతాయని అంటూ అప్పటికే లిఫ్ట్ ఓపెన్ అవ్వడంతో స్టైల్గా కూలింగ్ గ్లాసెస్ని పెట్టుకొని మీటింగ్ హాల్కి వెళ్ళిపోతాడు విశాల్. ఎంత బలుపు వీడికి, నా గురించి నాకే చెప్తున్నాడు. కాసేపట్లో వీడి బలుపంతా కూడా అణిగిపోతుంది కదా, అప్పుడు చూడాలి వాడి అసలైన ముఖారవిందాన్ని అని నవ్వుకుంటూ వంకరగా మనసులోనే అనుకుంటాడు దివాకర్. విశాల్ వైపు చూస్తూనే అతని కోసం కేటాయించిన సీట్లో కూర్చుంటాడు Diwakar. Good morning to all. ఈరోజు ఎస్ఆర్ ప్రాజెక్ట్ టెండర్ వేసిన వాళ్ళందరివి కూడా ఇక్కడ నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు అందరివి చూసి ఎవరికి టెండర్ కౌంట్ వస్తుంది అన్నది కాసేపట్లో తెలుస్తుందని అంటారు అక్కడ మేనేజర్. ఎవరికి వస్తుందో, ఇంత పెద్ద ప్రాజెక్ట్ రావాలి అంటే తెలివితో పాటు లక్ కూడా ఉండాలి, మరి ఆ లక్ ఎవరిని వరిస్తుందో చూడాలని అంటాడు అక్కడ ఉన్న ఒక బిజినెస్ మ్యాన్. ఇంకెవరికి, ఈ 3 సంవత్సరాల నుంచి ఎంతమంది ట్రై చేసినా కూడా శ్రీమా గ్రూప్స్కే వస్తుంది కదా, ఈసారి కూడా వాళ్ళకే వస్తుందేమో అని అంటాడు ఇంకో బిజినెస్ మ్యాన్. లేదు లేదు, మీరు మర్చిపోయారా, ఇంతకుముందు విశాల్ గ్రూప్స్కే వెళ్ళేది, కానీ మధ్యలో విశాల్ గారి హెల్త్ పాడవడం వల్ల వాళ్ళ బిజినెస్ డౌన్ అయింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన సెట్ అయిపోయారంటున్నారు కదా, ఎదురుగా దర్జాగా కూర్చొని ఉన్నారు. మేబీ ఈ సంవత్సరం విశాల్ గ్రూప్కే వెళ్తుందేమో అని నా డౌట్ అని ఇంకొక బిజినెస్ మ్యాన్ అంటాడు. ఇలా ఎవరికి వాళ్ళు కొంతమంది ఎవరికి వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తుంటే దివాకర్ మాత్రం ఖచ్చితంగా నాకే వస్తుంది అని అన్న ధీమాతో దర్జాగా కాలు మీద కాలు వేసుకుని అనౌన్స్మెంట్ ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తుంటాడు. వీటన్నిటికీ భిన్నంగా విశాల్ మాత్రం సీరియస్గా ఫోన్లో తలదూర్చేస్తాడు. నాకు ఎవరితోనూ సంబంధం లేదన్నట్లుగా. Dear ladies and gentlemen, stay here అని సౌండ్ వినిపించగానే అందరూ కూడా వాళ్ళ ఆలోచనల్ని వదిలేసి అతని వైపే చూస్తూ ఉంటారు. అనౌన్స్మెంట్ ఎలా వస్తుందని అందరి టెండర్స్ చూసిన తర్వాత this project tender goes to Vishal groups of industries అని అక్కడ మేనేజర్ చెప్పగానే దివాకర్ మొహంలో షాక్, విశాల్ మొహంలో గర్వం ఒకేసారి వెల్లివిరుస్తాయి. విశాల్ ఆనందంగా ఫీల్ అవుతూ లేచి నుంచోగానే అక్కడ ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడతారు. ఇదెలా సాధ్యం, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ రైటే కదా అని మనసులో అనుకుంటూ చింతనిప్పులు ఎర్రగా మారిన కళ్ళతో విశాల్ వైపే చూస్తుంటాడు ఉక్రోషంగా. మిస్టర్ విశాల్ గారు, please welcome to the dais అని మేనేజర్ చెప్పగానే దివాకర్ వైపే చూస్తూ నాకే వచ్చింది చూసావా అని అన్నట్లుగా కళ్ళెగరేసి హుందాగా నడుచుకుంటూ వెళ్తాడు స్టేజీ మీదకి. కంగ్రాట్స్ మిస్టర్ విశాల్, సక్సెస్ఫుల్గా అందరికన్నా టెండర్ అమౌంట్ తక్కువ కోట్ చేశారు. అలాగే మేము ఇచ్చిన టైం మేనేజ్మెంట్ ముందే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారని ఆశిస్తున్నామని అంటారు ఎస్ఆర్ ప్రాజెక్ట్ ఎండి విశాల్కి షేక్ హ్యాండ్ ఇస్తూ. Sure sir, we will try our best అని చిరునవ్వుతో చెప్తాడు విశాల్. ఆ దృశ్యాన్ని చూడలేక కోపంగా లేచి బయటకు వెళ్ళిపోతాడు దివాకర్. ప్రాజెక్ట్కి సంబంధించిన విషయాలన్నీ డిస్కస్ చేసి వాటికి సంబంధించిన అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్స్ చేసి అందరి ముందు సగౌరవంగా ప్రాజెక్ట్ని టేకప్ చేస్తాడు విశాల్. అవన్నీ కంప్లీట్ చేసుకుని స్టేజ్ దిగి కిందకు వచ్చేసరికి అతని చుట్టూ బిజినెస్ మ్యాన్లు అందరూ చేరిపోయి కంగ్రాట్స్ మిస్టర్ విశాల్ అంటూ షేక్ హ్యాండ్ అందిస్తారు. Thank you అని చిన్న చిరునవ్వుతో వాళ్ళకి తిరిగి సమాధానం చెప్తాడు Vishal. You are the real hero young man. మీరు బిజినెస్ రంగంలో అడుగుపెట్టిన కొన్ని రోజులకే బిజినెస్ మీద పట్టు సాధించారు. అంతేకాకుండా తోటి వాళ్ళ మీద గెలుస్తూ అంచెలంచెలుగా ఎదిగారు. కానీ అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినా ఇప్పుడు మా ముందు సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా నిల్చున్నారు. అంతేకాకుండా వచ్చిన వెంటనే ఈ ప్రాజెక్టుని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అంటే you are the best అనే చెప్పాలి. అది అందరికీ సాధ్యమయ్యేది కాదు అని అంటారు ఒక బిజినెస్ మ్యాన్ విశాల్ని అభినందిస్తూ. Thank you sir, ఇదంతా ఎవరి వల్ల జరిగిందో తెలుసుకుంటాను. అదీ కాక ఫ్యామిలీ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఈరోజు సక్సెస్ సాధించగలుగుతున్నానని అతని క్రెడిట్ ఫ్యామిలీకి ఇచ్చేసి పక్కకు వచ్చేస్తాడు విశాల్. అయితే ఆ మీటింగ్ హాల్లోనే ఒక రెండు కళ్ళు విశాల్ వైపు కోపంగా చూస్తుంటే ఇంకొక రెండు కళ్ళు మాత్రం లస్ట్ ఫీల్తో చూస్తుంటాయి. మరి వాళ్ళు ఎవరో చూడాలి. బయటికి వచ్చిన విశాల్ అక్కడే బయట రైలింగ్ దగ్గర ఫోన్ మాట్లాడుతూ కోపంగా ఉన్న దివాకర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి అమూల్ బేబీ, నీకు ఈ టెండర్ వస్తుందని విర్రవీగావు, ఇప్పటి వరకు సడన్గా నాకు ఎలా వచ్చిందని బుర్ర బద్దలు కొట్టుకుంటున్నావు. అంతలా ఆలోచించకమ్మా, మళ్ళీ మైండ్ స్ట్రోక్ కానీ వచ్చేయగలదు నీకు అని చిన్నగా నవ్వుతూ అంటాడు విశాల్. ఏం మాట్లాడకుండానే సైలెంట్గా ఉండిపోతాడు దివాకర్. ఇంకేం మాట్లాడతాడు? ఏంటమ్మా నోట్ల నుంచి మాటలు రావట్లేదా? ఇందాక ఫస్ట్ తమరే మాట్లాడారు కదా నన్ను రెచ్చగొట్టడానికి, మరి ఇప్పుడు ఏంటి ఇంత సైలెంట్ అయ్యారు? ఏ చెట్టు కింద కూర్చున్నారేంటి జ్ఞానోదయానికి అని అంటాడు విశాల్. బయట ఇష్యూల వల్ల కొంచెం చిరాగ్గా ఉన్నాను. ఇంకా నన్ను గెలక్కుండా టెండర్ వచ్చింది కదా, వెళ్ళి ఆ పనిదో చూసుకో, ఎందుకు మళ్ళీ నన్ను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నావని అడుగుతారు దివాకర్ కొంచెం కోపంగా. ఏంటమ్మా నేను నిన్ను రెచ్చగొడుతున్నానా? చాలా బాగుంది. మరి నాకే తెలియకుండా నా ఆఫీసులో మనిషిని కొనేసి టెండర్ని లీక్ చేసి ఇప్పుడు నాకు ఎలా వచ్చిందని ఆలోచిస్తున్న నిన్నేమంటారని విశాల్ అడిగేసరికి గొంతు తడియారిపోతుంది దివాకర్కి. అది ఒక గది చుట్టూ ఎటువంటి అలికిడి లేదు. అలాగే ఆ గదికి తలుపులు తప్ప ఇంకా కిటికీ లాంటివి కూడా ఏమీ లేవు. అలాంటి గదిలో మొత్తం నిశ్శబ్దం, చీకటి అలుముకున్నాయి. ఎటు చూసినా కూడా చీకటే కనిపిస్తుంది తప్ప చిన్న వెలుతురు కూడా లేని ఆ రూమ్లో ఒక 26 ఏళ్ల అమ్మాయి కిందన కూర్చొని మోకాళ్ళ మీద తలపెట్టి ఏడుస్తూ ఉంది. ఎందుకు దేవుడా, నీకేం పాపం చేశాను? నా జీవితాన్ని ఇలా చేశావు, మనుషులు లేని రాక్షసుల మధ్య తీసుకొని వచ్చి పడేశావు. నీకు మనస్సాక్షి అనేది ఉందా? అసలు ఎంతలా పూజించాలి నిన్ను? ఆ పూజలకి ప్రతిఫలం దక్కిందా నాకు అని తనలో తనే అనుకుని దేవుని ప్రశ్నిస్తుంది. ఏం చేస్తుంది పాపం, ఎన్నో బాధలు పడుతుంది ఆమె. ఆ బాధలకు విముక్తి కలగటం లేదు కాబట్టి ఇంకేం చేయలేక దేవుడి మీద నిందలు వేస్తోంది. ఎవరైనా అంతే కదండి, మనకు సంతోషం వచ్చినప్పుడు దానికి సర్వ హక్కులు మనవిగా భావిస్తాం. కానీ మనకి బాధ వస్తే మాత్రం తోచినంతలో మనకి మనం ధైర్యం చెప్పుకొని సమస్య తీరడానికి ప్రయత్నించిన అది కుదరకపోయేసరికి లేదా కొంచెం ఆలస్యం అయ్యేసరికి దేవుడి మీదే నిందలు వేస్తాం. ఇది సహజమే కదా. అలాగే ఆ అమ్మాయి కూడా ఆమెకున్న కష్టాలన్నీ అధిగమిస్తూ ఇంకా తట్టుకునే శక్తి లేక దేవుణ్ణి అంటూ అలానే ఉండిపోతుంది. గదిలో ఎలాంటి వెలుతురు లేకుండా చీకట్లో కూర్చొని ఉన్న అమ్మాయి దేవుణ్ణి ప్రార్థిస్తూ బాధపడుతూ ఉండగా తలుపు చప్పుడు అయ్యేసరికి నిరాశగా అటువైపు చూస్తుంది. ఎవరొచ్చారని అన్నట్లుగా ఎదురుగా టిఫిన్ ప్లేట్ పట్టుకొని తన కోసం వచ్చిన వాళ్ళ అత్తగారు కనిపించేసరికి జీవం లేని ఒక నవ్వు నవ్వి, ఇప్పుడు నాకు ఆకలిగా లేదత్తయ్య, తర్వాత తింటానులేండి అని అంటుంది సృజన. అదేంటి తల్లి, నీ జీవితం కోసం నువ్వు పోరాడటానికైనా నీకు శక్తి కావాలి కదా. ఇష్టం లేకపోయినా కష్టంగానైనా రెండు ముద్దలు తినాలి, తప్పదు. ఏం చేస్తాం, జీవితం అన్నాక కష్టాలు సుఖాలు వస్తూనే ఉంటాయి. అంతేకాని అవి మనతో ఉండిపోతాయని మనం నిరాశపడకూడదు. అలా అయితే ఈ సమాజంలో మనం బ్రతకలేము అని తనకి నచ్చచెప్పడానికి ప్రయత్నిస్తూ అంటారు వాళ్ళ అత్తగారు. ఎన్ని రోజులను సరిపెట్టుకుంటూ బ్రతకాలత్తయ్య, ఆయనకి నా మీద ప్రేమ లేదు. నెమ్మదిగా నేను మార్చి ప్రేమను సంపాదించుకుంటే నాకు ఈ బాధలు తగ్గుతాయని అనుకోవడానికి అంటే అది లేదు. ఆయనకి నా మీద చాలా ప్రేమ ఉంది. కానీ అంతకన్నా ఎక్కువ కోపం ఉంది. నన్ను ప్రేమించి నేను ఇంకొకరిని ప్రేమిస్తుంటే ఎక్కడ వాళ్ళకి సొంతమవుతానో అన్న పంతంతో బలవంతంగా నన్ను పెళ్లి చేసుకున్నారు. మరి ఆ ముందు ప్రేమించిన ప్రేమ అంతా ఏమైపోయిందో నాకైతే అర్థం కావడం లేదు. పోనీలే అని నేను సరిపెట్టుకుందాం అనుకున్న ఆయన నా మీద ప్రేమను కాకుండా కోపాన్ని చూపిస్తున్నారు. ఇంకా నేనేం చేయాలో అర్థం కావడం లేదు అత్తయ్య అని దిగులుగా కళ్ళ నీళ్లతో అంటుంది సృజన. ప్రేమ ఉందని నువ్వే అంటున్నావు కదా తల్లి, కాకపోతే వాడు ఆ ప్రేమని కోపంగా మార్చుకున్నాడు అంతే. మనం ఆ కోపాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తే మళ్ళీ వాడి ప్రేమ బయటకు వస్తుంది. ఏదైనా ఒక వస్తువు మీద దుమ్ము పడిందని మనం అలా వదిలేస్తామా ఏంటి? దాన్ని శుభ్రం చేసుకొని వాడుకుంటాం కదా. అలాగే వాడి ప్రేమ కూడా కోపం అనే దుమ్ము పడింది. దాన్ని మనం చెరపడానికి ప్రయత్నించాలి. కానీ అలా వదిలేస్తే ఇంకా అది ఎక్కువైపోతుంది కదా అని నాలుగు మాటలు చెప్తూ ఎలాగో ఒకలాగా ఆవిడే స్వయంగా కోడలకు తినిపిస్తారు. సరే ఆ కళ్ళు చూడు, ఏడ్చి ఏడ్చి ఎలా ఉబ్బిపోయి ఉన్నాయో. మళ్ళీ వాడు వస్తే ఈ మాత్రం ప్రశాంతత కూడా నీకు ఉండదు. ఇప్పుడే కాస్త రెస్ట్ తీసుకొని ఆవిడ బయటకు వచ్చేస్తారు. ఆవిడ వెళ్ళగానే మోకాళ్ళ మీద తలపెట్టుకొని ఆమె జీవితంలో జరిగింది దివాకర్కి తనకు ఎలా పరిచయమైందో గుర్తు చేసుకుంటుంది సృజన. ఆమె చదివే కాలేజీలోనే దివాకర్ కూడా చదివేవాడు. దివాకర్తో పాటు ఇంకొక నలుగురు, మొత్తం ఐదుగురు కలిసి బ్యాచ్లో ఉండి కాలేజీలో అమ్మాయిలందరినీ ర్యాగింగ్ చేసేవారు. అప్పుడే సృజనని మొదటిసారి చూడడం అతను. తనని మొదటిసారి చూసిన చూపులోనే దివాకర్ సృజన అంటే బాగా ఇష్టం ఏర్పడింది. కాకపోతే అతను చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం వల్ల అతని చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళలో కానీ ఏది కూడా తిన్నగా చెప్పడం చేత కాదు. అతనికి అతని మనసులో నిజమైన ప్రేమ ఉన్నప్పటికీ అది ఎలా చెప్పాలో తెలియక బయటికి మాత్రం నువ్వు నాకు కావాలి, నువ్వు నా సొంతము అవ్వాలి, ఇంకెవరికి సొంతం అవ్వకూడదు అన్నట్లుగా అవతల వాళ్ళకి నెగిటివ్ ఫీలింగ్స్ వచ్చేలాగా మాట్లాడతాడు. అలానే సృజన దగ్గరికి కూడా వెళ్ళి నువ్వు నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసావు, పెళ్ళంటూ చేసుకుంటే నేను నిన్నే చేసుకుంటానని అంటాడు దివాకర్. కానీ ఆమె పట్టించుకోకుండా నీ అవతారం చూసుకో ఒకసారి, నిన్నెవరైనా ప్రేమిస్తారా, పెళ్లి చేసుకుంటారా అని ఒక ప్రశ్న అడిగేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ ముందు తనని అవమానపరిచినందుకు కొంచెం సిగ్గుగా ఫీల్ అవుతాడు. అలా కొన్ని రోజులకి సృజన అదే కాలేజీలో ఉన్న విశాల్తో స్నేహం చేయడం మొదలు పెడుతుంది. విశాల్కి అమ్మాయిల పట్ల స్నేహం నచ్చకపోయినా అప్పటికే సీమ మంచి అమ్మాయి కావడం వల్ల తనతో కొంచెం మాటల పరిచయం ఏర్పడింది. అయితే సహజంగా సీమకి అందరితో కలిసిపోయే లక్షణం ఒకటి ఉంది. సృజన కూడా సీమతో బాగా కలిసి ఉండడం, స్నేహంగా మెలగడం, ఫోన్లో మాట్లాడుకోవడం, ఇంట్లో కూడా వెళ్ళడం కొద్ది రోజుల్లోనే అలవాటు పడిపోయాయి. రాను రాను అలా విశాల్ని కూడా తనకి పరిచయం చేయాల్సిందే సీమ. అంత చనువుగా కాకపోయినా ఏదో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్లుగా ఉండేవాడు విశాల్. లేదంటే సీమతో పోరు పడలేక. కానీ సృజన మాత్రం విశాల్ యాటిట్యూడ్, అతని ఫిజిక్ని, అతని ఎడ్యుకేషన్ పట్ల ఉండే డెడికేషన్కి ఇవన్నీ చూసి అతని వైపు అట్రాక్టివ్గా ఫీల్ అయింది. కొన్ని రోజులకి అది లవ్గా మార్చుకుని విశాల్కి ప్రపోజ్ కూడా చేసింది. కానీ విశాల్ నో చెప్పేస్తాడు. అలాంటివన్నీ అతనికి ఇంట్రెస్ట్ లేక. అయితే సృజన విశాల్ని ప్రపోజ్ చేసిన విషయం సీమాకి తెలియదు. ఎందుకంటే అతను నో చెప్తే మళ్ళీ కాలేజ్ మొత్తం తెలిసిపోతుందన్న చిన్న ఆలోచనతో ఎవరికీ చెప్పకుండానే సైలెంట్గా ఉంటుంది సృజన. కానీ ఎలా తెలిసిందో కానీ దివాకర్కి మాత్రం ఈ విషయం తెలుస్తుంది. నేను మనసారా నిన్ను ప్రేమిస్తే నువ్వేమో వాడి వెంట పడతావా? అది కూడా నాకు ఎనిమి అయిన వాడి వెంట. చూస్తాను, వాడు నో చెప్పడం కాదు, నిన్ను ఇంకెవరూ ఒప్పుకోకుండా చేస్తాను. లేదంటే నా పేరు దివాకరే కాదు అని అనుకుంటాడు కసిగా. అతను అనుకున్నట్లుగానే సృజనకి వచ్చిన సంబంధాలన్నీ కూడా కావాలని చెడగొట్టేవాడు తన మీద స్పై చేస్తూ. ఒకవైపు విశాల్ నో చెప్పాడన్న బాధ, ఇంకోవైపు తన గురించి అందరికీ నెగిటివ్గా చెప్తూ ఇవన్నీ చెడగొడుతుంటే ఇంట్లో పెద్దవాళ్ళు చేసే ఒత్తిడి, రెండు వైపులా కూడా తనకి మనశ్శాంతి లేకుండా చేసేశాడు దివాకర్. ఒకానొక టైంలో సృజన పేరెంట్స్కి అయితే చిరాకు కూడా వచ్చేసింది. ఇంతలా ఎవరు చెప్తున్నారంటే నిజంగానే నా కూతురు కూడా అన్న అనుమానం వస్తుంది. కానీ బయటపడలేకపోయారు. ఎంతైనా తండ్రి కదా. సరిగ్గా ఆ టైంలోనే దివాకర్ తన పేరెంట్స్తో ఎంటర్ అయి సృజన తనకి బాగా నచ్చిందని, చేసుకుంటే ఆమెని చేసుకుంటానన్నట్లుగా మంచివాడిలాగా కట్టింగ్లు ఇస్తూ వాళ్ళ అమ్మానాన్నలతో సంబంధం కుదుర్చుకుంటాడు. చాలా సంబంధాలు వచ్చిపోతున్నాయని విసిగిపోయిన సృజన పేరెంట్స్ కూడా దివాకర్ గురించి ముందు వెనక ఆలోచించకుండానే సంబంధం ఖాయం చేసేస్తారు. తను ఎంత చెప్పినా కూడా వినకుండా. ఇంకేముంది, పెళ్ళైన దగ్గర నుంచి అతని నిజస్వరూపాన్ని చూపిస్తూ ఉంటున్నాడు. నువ్వేమో ఊర్లో అడ్డమైన వాళ్ళని ప్రేమిస్తున్నావని, అందరితోనే కులుకుతున్నావా అని నానా రకాల మాటలంటూ పాపం తనని మాటలతోనే కాకుండా శారీరకంగా కూడా హింసించడం మొదలుపెట్టాడు. కొన్ని రోజులు బాధపడింది, సరిపెట్టుకుందామని అనుకుంది. కానీ ఎంతకీ అతని క్రూరత్వం తగ్గకపోయేసరికి వాళ్ళ అమ్మానాన్నలతో కూడా చెప్పాలని ప్రయత్నించింది. కానీ దివాకర్ మూడు రంగులు ఉన్న మనుషుల్లాగా అతని పాత్రని మారుస్తూ మంచివాడిలా నటించేవాడు. దాంతో ఆ ప్రయత్నం కూడా విరమించుకుంది. ఇంట్లో నుంచి పారిపోదామని కూడా అనుకుంది. ఒకసారి అది అతనికి తెలిసి అప్పటి నుంచి చీకటి గదిలోనే బంధించేశాడు. నువ్వెప్పటికీ నా దగ్గరే, నా చెప్పు చేతుల్లోనే, నా కిందే నలిగిపోవాలి తప్ప నువ్వు స్వేచ్ఛగా బ్రతికే హక్కు నీకు లేదు అని అంటూ అలా తన జీవితం ఆ చీకటి గదికే పరిమితం అయిపోయింది. అదంతా గుర్తు చేసుకుని ఏడవడానికి కూడా ఓపిక కూడా లేక అలాగే నీరసించి ఆ నేల మీద పడుకుంటూ పోతుంది. మరి ఈ విషయాలన్నీ విషయానికి తెలుసో లేదో చూడాలి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నేను నీ ఆఫీస్లో మనిషిని పెట్టానా? కొత్త నిందలు వేస్తున్నావా నా మీద అని అంటాడు దివాకర్. లోపల ఎలా తెలిసిందని ఆలోచిస్తూ బయటికి మాత్రం గంభీరంగా, ఆహా నటించింది చాలే, కానీ నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయి. నువ్వు నా ఆఫీస్లో మనిషిని ఎప్పుడు కొన్నావు? వాడికి నీకు ఎలాంటి సమాచారం అందిస్తున్నాడు? మీ ఇద్దరు ఎప్పుడెప్పుడు కలిశారో మొత్తం A to Z list నా దగ్గర ఉంది. ఇంకా బుకాయించాలని ప్రయత్నించకు అమూల్ బేబీ, అయిపోతావు చూసుకో అని అతని చెంప మీద చిన్నగా తడుతూ అంటాడు విశాల్. చూడు, అలాంటి ప్రూఫ్స్ 100 సంపాదించవచ్చు. నువ్వే నీ ఆఫీసులో మనిషితో మాట్లాడి నా పేరు చెప్పమని వాడికి చెప్పుండొచ్చు. అంతేకాకుండా ఫేక్ ఆధారాలు ఎన్నైనా సంపాదించవచ్చు. అవన్నీ పెట్టుకొని నన్ను బెదిరిస్తాను అంటే నేను బెదిరిపోనని లేని ధైర్యాన్ని కొని తెచ్చుకుంటూ అంటాడు దివాకర్. నేను నీకు ముందే చెప్పాను, నేను ఎప్పుడూ ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించను అని. కాబట్టి అలాంటివన్నీ చేసే బుద్ధి, ఓపిక, అవసరం ఏమీ నాకు లేవు. ఇకపోతే కోర్టులో కేసు వేద్దాం అనుకుంటున్నాను. జడ్జీలు తెలుస్తారులే అవి నిజమైనవో కాదో అని అంటాడు విశాల్. ఆ మాటకి గుటకలు మింగుతూ ఏంటి కోర్టా అని అంటాడు ఒక ఐబ్రో రేస్ చేస్తూ. అవును, పోనీలే అని అనుకున్నా. నువ్వు ఎప్పుడు నన్ను వదలవు కదా. ఈసారి నీకు చెక్ పెట్టకపోతే మళ్ళీ కుక్కతోక వంకరనట్లుగా నువ్వు నా వెనుక పడుతూనే ఉంటావు, నాకు తలనొప్పి తెస్తూనే ఉంటావు. ఇవన్నీ నాకెందుకు అని అంటూ కోర్టులోనే కలుద్దామని ఒక్క మాటలో చెప్పేసి అక్కడి నుంచి కార్ దగ్గరికి వచ్చేస్తాడు విశాల్. ఇలా కార్ డోర్ తీయబోతూ ఉండగా ఫోన్ వస్తుంది విశాల్ నెంబర్కి. ఎవరా అని తీసి చూసేసరికి డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ని చూసి అప్పుడే తెలిసిపోయిందా అని నుదురు మీద బొటన వేలుతో రుద్దుకుంటూ ఆన్ చేసి హలో అని అంటాడు. కథ ఇంకా ఉంది. మరి విశాల్ తనని ప్రేమించిన పాపానికి విశాల్ ప్రేమించకపోయినా కూడా దివాకర్ చేతిలో కష్టాలు పడుతోందని సృజన్ని తన లైఫ్ని మారుస్తాడా? దివాకర్ మారుతాడా? సృజన ప్రేమను అర్థం చేసుకుంటాడా లేదా? మరో పక్క అమృత విశాల్లు కలుస్తారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.